పుస్తకం చెప్పండి బ్రదర్ యువతలో పుస్తక పఠనంపై పెరుగుతున్న ఆసక్తి పూర్తి వివరాలకు చదవండి రేపటి సాక్షి హైదరాబాద్ ఎడిషన్ రోజులు పోరాటం చేసి చివరికి వెంటిలేటర్ మీదికి పోయి అక్కడ కూడా మృత్యువుతో పోరాడి చనిపోయిన పాప వాంకిడి గ్రామానికి సంబంధించిన పాప శైలజ గారికి వారితో పాటు ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకుల పాఠశాలల్లో మరణించిన నలభై ఎనిమిది మంది పిల్లలకి వారి కుటుంబ సభ్యులకి ముఖ్యంగా మా పార్టీ తరఫున ప్రగాఢమైన సానుభూతిని ప్రగాఢమైన సంతాపాన్ని తెలియజేస్తూ నిజంగా కూడా ఈ ప్రభుత్వం కనీసంగా పిల్లలు ఎవరైతే తల్లిదండ్రులు ప్రభుత్వమే తల్లిదండ్రై చూసుకుంటుంది మా పిల్లల్ని అని చెప్పి భావించి గురుకుల పాఠశాలకు పంపిస్తారో ఆ గురుకుల పాఠశాలల్లో ఈరోజు నలభై ఎనిమిది మంది పేద ప్రజల పేద పిల్లల ప్రాణాలు కోల్పోవడానికి ఈ ప్రభుత్వం ఖచ్చితంగా కారణమైంది ఇవి మామూలు మరణాలు కావు ఇవి ఖచ్చితంగా ప్రభుత్వ నిర్లక్ష్యం వల్ల జరిగిన హత్యలుగానే మేము భావిస్తూ ఉన్నాం ఇవి ప్రభుత్వమే చేసిన హత్యలుగా మేము భావిస్తూ ఉన్నాం నాకు బాగా గుర్తుంది నా నియోజకవర్గమైన సిరిసిల్లలో ఎల్లారెడ్డిపేట గ్రామానికి సంబంధించి ఒక బాబు ఇట్లాగే గురుకుల పాఠశాల కోరుకులలో చనిపోతే నేను పోయి ఆ కుటుంబాన్ని ఆ తల్లిదండ్రిని పరామర్శించి వచ్చిన ఆ తల్లి ఆ రోజు నాకు చెప్పిన మాట నాకు జరిగిన క్షోభ ఇంకెవరికి జరగకూడదన్న దయచేసి ప్రభుత్వం మీద పోరాడండి ప్రభుత్వాన్ని ప్రశ్నించండి అన్నారు మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే ఉన్నాం నిలదీస్తూనే ఉన్నాం ప్రభుత్వానికి తన బాధ్యతను గుర్తు చేస్తూనే ఉన్నాం కానీ ప్రభుత్వం ఇప్పటి వరకు కనీసం గురుకుల పాఠశాలల్లో ఉండే పరిస్థితుల పట్ల ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు వరకు ఒక సమీక్షా సమావేశాన్ని కూడా నిర్వహించని మాట వాస్తవం అందుకే ఆ నలభై ఎనిమిది మంది పిల్లలు ఎవరైతున్నారో వారి వృత్తికి ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి రేపు శాసనసభ సమావేశాల్లో కూడా ఆ పిల్లల కుటుంబాల తరఫున ఇంకా లక్షలాదిగా ఉన్న పేద పిల్లల కుటుంబాల తరఫున ప్రభుత్వాన్ని తప్పకుండా నిలదీస్తాం ప్రభుత్వాన్ని తప్పకుండా ఈ విషయంలో శాసనసభలో కూడా హండ్రెడ్ పర్సెంట్ చీల్చి చండాడుతామనే మాట కూడా మీకు నేను తెలియజేస్తా ఉన్నా అట్లాగే పిల్లలు కూడా నిబ్బరంగా ఉండండి దయచేసి కష్టాలు ఇబ్బందులు కొన్ని ఉండవచ్చు కానీ ఆత్మహత్య చేసుకునే పరిస్థితి లేదా ఏమన్నా తీవ్రమైన అనారోగ్యం పైలైతే అవసరమైతే బీఆర్ఎస్ పార్టీని సంప్రదిస్తే మిమ్మల్ని ప్రైవేట్ హాస్పిటల్లో కూడా చేర్పించి మిమ్మల్ని కాపాడుకునే ప్రయత్నం మేము చేస్తాము తప్పకుండా అట్లాంటి పరిస్థితి ఎక్కడన్నా ఉంటే తల్లిదండ్రులు కూడా భయపడవద్దని బాధపడవద్దని వారికి కూడా నిబ్బరింతా ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం నిన్న రేవంత్ రెడ్డి గారు నిజానికి నేను ఈరోజు ప్రెస్ మీట్ మాట్లాడాలని కూడా అనుకోలేదు ఎందుకంటే నిన్ననే మహబూబాబాద్లో లగచర్ల గిరిజనులకు సంబంధించిన సంఘీభావ సభ ధర్నా ఏదైతే జరిగిందో అక్కడే చాలా విషయాలు మాట్లాడినాం మాట్లాడాలనుకోలేదు కానీ నిన్న ఆయన మాటలు ఆయన వైఖరి చూస్తూ ఉంటే ఆయన లేవనెత్తిన కొన్ని ప్రశ్నలు కొన్ని అనుమానాలు దానికి ఇవాళ మీడియాలో వచ్చిన విస్తృతమైన కవరేజ్ చూసిన తర్వాత మాట్లాడక తప్పని పరిస్థితి మాకు కలుగుతూ ఉంది ఎట్లా ఉంది ఈరోజు అంటే నిజంగా చూస్తూ ఉంటే ఆయన ప్రెస్ మీట్ చూస్తే అసహనము ఫ్రస్ట్రేషను ఒక నిస్పృహ అంటే నేను వెనక్కి తగ్గాల్సి వచ్చింది అనే ఒక ఈగోయిజము రాహుల్ గాంధీతో పడ్డ తర్వాత ఢిల్లీకి వెళ్ళి మొట్టికాయలు పడ్డ తర్వాత సహజంగానే ఉండే కోపం అవన్నీ వెలగక్కి నన్ను కూడా పర్సనల్గా నానాభూతులు తిప్పినాడు నాకైతే చూస్తే ఒకటే అనిపించింది ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు పది పదిహేను సంవత్సరాలు అందరికి చెప్తా ఉండేటాడు ఎప్పటికైనా ముఖ్యమంత్రిని అవుతానని మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు కేసీఆర్ని తిట్టుడెందుకు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా రోజు మా మీద ఏడుపులేందుకు కావాల్సిన పదవి వచ్చింది కావాల్సినంత దోపిడీ జరుగుతూనే ఉంది నీకు నిరాటంకంగా మరి అట్లాంటప్పుడు ఇంత ఫ్రస్ట్రేషన్ ఎందుకు నాకైతే అర్థం కావడం లేదు నిన్న ఆయన వైఖరి చూస్తుంటే నాకైతే ఒకటే అనిపించింది చిట్టినాయుడు గారికి చిప్పు దొబ్బింది అనిపించింది ఎందుకంటే ఆయన మాటలు ఆయన వైఖరి నిన్న అసలు ఏం మాట్లాడుతున్నారో కూడా తెలవనంత ఒక ఏదో పిచ్చి రిపోర్ట్ రిలీజ్ చేసినాడు నిన్న ఇవన్నీ బీఆర్ఎస్ హాయంలో విడుదల చేసిన అదానీకి ఇచ్చిన ప్రాజెక్టులు అంటాడు అరే ఎంత మూర్ఖత్వం అంటే దీనికి నాకు ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు ఎంత మూర్ఖత్వం అంటే ఇందులో నేషనల్ హైవే ప్రాజెక్టులు జాతీయ రహదారుల ప్రాజెక్టులు టీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందంటాడు ఈయన మొన్నటిదాకా ఎంపీగా పనిచేసిడు జాతీయ రహదారుల ప్రాజెక్టులు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుందండి ఎక్కడన్నా మరి గడ్కరీ గారు ఇక్కడ చేస్తుండా అక్కడ పనిచేస్తుండ ఈయన మొన్నటిదాకా అక్కడున్నాడా ఇక్కడున్నాడా అసలు ఈరోజు ఎక్కడున్నాడు మాకే అర్థం కావట్లేదు అంటే ఇంత మూర్ఖంగా ఇంత మొండిగా ప్రజల్ని వాళ్ళ ప్రజల యొక్క తెలివితేటల్ని తక్కువ అంచనా వేసి నోటికొచ్చినట్టు వాగుతాను మంత్రిత్వ శాఖ జాతీయ ఉపరితల రవాణా అంటే నేషనల్ సర్ఫేస్ ట్రాన్స్పోర్ట్ గడ్కరీ గారు మంత్రి ఆయన డిపార్ట్మెంట్ టెండర్లు పిలిచి అందులో అదానికి దేశమంతా వర్క్లు వచ్చినాయి ఈడొచ్చినాయి అది మా కంటగడతానంటే ప్రజలు పిచ్చివాళ్ళు కాదు ఇవాళ మా జర్నలిస్ట్ మిత్రులకు కూడా అన్ని తెలుసు ఏదో నువ్వు చెప్తున్నావు కాబట్టి వింటున్నారు కానీ నిజానికైతే అప్పుడే ప్రశ్నించాలా మీరు కూడా చాలా జాతీయ రహదారులు కదా అని అడగలేదు ఎవరు కాబట్టి నేను చెప్తున్నా రెండవది రక్షణ శాఖకు సంబంధించి అసలు మాకు చాలా ఆశ్చర్యంగా ఉంది రక్షణ శాఖ రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉంటుందండి రాజ్నాథ్ సింగ్ గారు ఏం చేస్తున్నారు మరిగా రక్షణ శాఖ మంత్రి అయినా ఆయనకెందుకు మరి అంటే ఎంత మూర్ఖత్వం అంటే మాట్లాడితే కనీసం కొద్దిగా సో లేదు ఏం లేదు ఇంకోటి ఏడు వందల యాభై కేవీ ట్రాన్స్మిషన్ లైన్ ప్రాజెక్టు ఇది కూడా మాది కాదు సెంట్రల్ గ్రిడ్ ఇది అరే ఇవన్నీ గింత పిచ్చిగా గింత మూర్ఖత్వంగా ఇంత అవగాహన రాహిత్యంతో ముఖ్యమంత్రి మాట్లాడితే ఆయన నేమనలా చెప్పు దొబ్బిందనపోతే నేను దయచేసి నేను మీడియా మిత్రులను కూడా కోరుతా ఉన్నా ఏది పడితే అది ముఖ్యమంత్రి నోట్లోంచి టాగానే అవేం భగవద్గీత అయిపోదు అందులోకి వెళ్ళొచ్చేటి అని శ్లోకాలు అయిపోవు ఆయన మాట్లాడే దానిలో కూడా సరుకు ఉందా సబ్జెక్టు ఉందా లేదా అంతా మనం బజగోవిందమా అడగాలి కదా మనం కూడా అక్కడ కూర్చున్న వాళ్ళం ఎదురుగా జర్నలిస్టులుగా డెఫినెట్గా ఆయన నిలదీయాలి అది అది కేంద్ర ప్రభుత్వ ప్రాజెక్ట్ సార్ నువ్వు ఎందుకు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని ఒక్కరండి అడగాలి కదా అయితే ఇంకా ఆశ్చర్యం ఇంకా చాలా ఆయన మాట్లాడుతూ ఉంటే డ్రై పోర్ట్ కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్త ఆధ్వర్యంలో చేసేది దానికి కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి వాళ్ళతో సహకరించి ఎందుకంటే మనకు ల్యాండ్లాక్డ్ స్టేట్ మనం మనకు సముద్ర తీరం లేదు కాబట్టి డ్రై పోర్ట్ అనేది ప్రతిపాదన మనం తీసుకొచ్చినాం దానికి కూడా కేంద్ర ప్రభుత్వంతో ఇంకా సంప్రదింపులు చేస్తానే ఉన్నాం ఎవరికీ ఇవ్వలేదు అది కూడా ఇవ్వంది ఇచ్చినట్టుగా చూపెట్టినాడు ఇంకా విచిత్రం ఇక సారు ఇదివరకు కూడా లక్ష్మయ్య సార్ కూడా ఐటీ మినిస్టర్గా పనిచేసినారు వారికి తెలుసు చిట్టి చిట్టినాయుడికి ఏమో తెలియదు తెలియదు ఎవడని చెప్ అంటే వినుడు అదో పెద్ద బాధ ఆయన ఎంత మూర్ఖుడు అంటే మేము కేసీఆర్ గారి ప్రభుత్వంలో రెండు దఫాలుగా రెండు దఫాలుగా మైక్రోసాఫ్ట్ నుంచి ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు డేటా సెంటర్ రంగంలో తీసుకొచ్చాం ఒకటి ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండులో పదిహేను వేల కోట్ల పెట్టుబడి జనవరి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పదహారు వేల కోట్ల పెట్టుబడి ఇవి రెండు కూడా నేను మీకు ప్రెస్ కార్టింగ్లు ఇస్తాను చూసుకోండి మేము ఓపెన్గా బాదాప్త మైక్రోసాఫ్ట్ పెద్దలు సత్యనాథ గారి నుంచి మొదలుపెడితే వాళ్ళ వివిధ అధికారులను కలిసి ఒప్పించి మెప్పించి హైదరాబాద్లో ఉండే సానుకూల పరిస్థితులు వివరించి ఇక్కడి ప్రభుత్వం యొక్క మంచి విధానాలు వివరించి మొత్తం ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడి మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లు వాటికి మేము సాధించాం ఈ ముఖ్యమంత్రి గారి పరిజ్ఞానం ఎంత అంటే వీటిని నిన్న ఆయన విడుదల చేసినల్లా మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్లను ఆయన ఏం విడుదల చేసింది నిన్న లిస్టులా అదాని డేటా సెంటర్ ఇక ముఖ్యమంత్రి గారు ఎట్లా అంటాడు అంటే ఈయన పాపం ఈయనకు తెలియదు ఇదివరకు కూడా సార్ ఇట్లే మాట్లాడిండు సత్యానాదేలా అని ఉన్నాడు ఆయన ఎవరా విప్రో సిఇఓ అని మాట్లాడుండు ఇప్పుడు కూడా గంతే మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ పెట్టుబడిని ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం ముప్పై ఒక్క వేల కోట్లు సాధిస్తే అవగాహన లేకుండా ఇప్పుడు మాట్లాడేటప్పుడు కనీసం అధికారులు చెప్పేదన్న వినాలి కదా నువ్వు ముఖ్యమంత్రివి నువ్వు మాట్లాడితే రాష్ట్ర నువ్వు తప్పు మాట్లాడితే రాష్ట్ర గౌరవం మంటగలుస్తుంది ఏది పడితే అది మాట్లాడడం అనేది ఆయనకు మంచిది కాదు ఇప్పుడైనా సవరించుకో అని చెప్తా ఉన్నా చిట్టినాయుడు గారికి ఇప్పుడైనా సవరించుకోండి ముప్పై కోట్లు పెట్టుబడి రాష్ట్రానికి వచ్చింది నా జేబులకు ఓలే కేసీఆర్ గారి జేబులకు ఓలే రాష్ట్రానికి వచ్చింది రాష్ట్ర సంపద పెంచే అంశం రాష్ట్రానికి మంచి జరిగే అంశం దీనివల్ల మైక్రోసాఫ్ట్ వచ్చిందంటే తర్వాత అమెజాన్ వచ్చింది అది ఇంకా ముప్పై ఆరు వేల కోట్లు పెట్టుబడి ఫోర్ పాయింట్ సెవెన్ బిలియన్ డాలర్ పెట్టుబడి ఇవి రెండు మా ప్రభుత్వంలో అత్యధిక ఎఫ్డిఐ మేము తీసుకొచ్చిన అత్యధిక ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ ఇవో ఈ రెండు అమెజాన్ అండ్ మైక్రోసాఫ్ట్ ఒకటి ముప్పై ఒక్క వేల కోట్లు ఇంకోటి ముప్పై ఆరు వేల మూడు వందల కోట్లు ఈ రెండు కలిపితేనే అరవై ఏడు వేల కోట్లు అంటే ఇది మే మా ప్రభుత్వం సాధించిన ప్రగతి ఇక మీరు ఇంకేదో చూపెట్టిండు ఏదో దొరకబట్టినట్టు ఇక ఈ ఫోటో చూపెట్టిండు నేను అదానిని కలిసిన బరాబర్ కలిసిన పెట్టిన నేను కలిసి నా ట్విట్టర్లో నా అఫీషియల్ అకౌంట్లో పెట్టినా నేను నేను దాసుకున్నా నీ లెక్క నాలుగు గంటలు రహస్య సమావేశాలు చేసిన లేకపోతే చీకట్లో పోయి కోయిన రోడ్ల కాలు పట్టుకున్నా బరాబర్ దావోస్లో కలిసిన కలిసిన తర్వాత ఏం చేసినాం ఒక ప్రపోజల్ ఇచ్చిండు యోగి జెప్ గీ పని చేసినాం మేము కేసీఆర్ రిజెక్ట్స్ అదానీజ్ ఆఫర్ మేము నీ లెక్క మేము మాకు ఏం చేసినా బాధాప్తా చేసినాం తప్ప బేజాప్తా చేసే కర్మ మాకు లేదు అదా నేను మేము ఎన్నడూ ఎంకరేజ్ చేయలే మేము రెడ్ సిగ్నల్ చూపెట్టినాము నువ్వు రెడ్ కార్పెట్ వేస్తున్నావు ఇది వాస్తవం నువ్వు ఒప్పుకున్న ఒప్పుకున్నావు ఎస్ ఇది నా అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో పెట్టినాను నేను దాచుకునేదే ఉంటే దొంగ చీకట్లు కలుసుకునేదే ఉంటే నీ లెక్క లుచ్చా పనులు చేసేదే ఉంటే నేను కూడా నీ లెక్కనే ఇంటికి పిలిపించుకొని రహస్యంగా దొడ్డిదారులెక్కలు పిలిపించుకొని కాళ్ళు పట్టుకొని కాలు ఒత్తుకుంటా నాలుగు గంటలు నేను కూడా కూర్చుంటుంటే కానీ నీలాగా నాకు చిల్లర పనులు చేసిన అలవాటు లేదు నువ్వు తిట్టున్నా నువ్వు నాకేం ఫరకూడదు ఓ ఈ తెల్లారు లేస్తే సైకో నేను సైకో మరి నువ్వేంది సాడిస్టువా